అయితే అద్దె వెయ్యి రూపాయలు.
ఏంటి అమ్మాయి ఇక్కడుంది?
ఇంకెక్కడ ఉంటుంది?
అది కాదండి, పాప అమ్మాయి తండ్రి పోయాడు, తల్లి ఎవరితోనో లేచిపోయింది. ముగ్గురు తమ్ముళ్లతో నానా ఇబ్బంది పడుతుంటే నేనే వంద రూపాయలు ఇచ్చాను.
నీకేమైనా సిగ్గు లజ్జ మంచి చెడ్డ ఉన్నాయా?
ఏంటి అమ్మాయిని అలా తిడుతున్నారు? ఈ అమ్మాయి మీకు ముందే తెలుసా?
పదహారేళ్ల నుంచి తెలుసు. అది పుట్టి పదహారేళ్ళు అయింది గనక నా కూతురయ్యా. ఏమిటా ఇది?
చాలా అందంగా ఉంటే కాస్త అల్లరి చేశాను. ఆ వంద ఇచ్చేయి.
అఘోరించావులే, క్షమించవయ్యా, ఏదో పసిపిల్ల చిన్నతనం. ఆ వంద అడ్వాన్స్ కింద ఉంచేసుకుంటున్నా. ఎప్పుడు దిగుతున్నట్టు?
దిగిపోయినట్టే. ఇల్లు నాకు నచ్చింది.
చాలా సంతోషం. పోతే అసలు విషయం మర్చిపోయాను. నోనో, మా ఆవిడ ఉందిగా చాలు. బాత్రూమ్ ఒక్కటే ఉంది, అది కింద ఉంది.
చెంబు పట్టుకుని రోడ్డు మీద పడకుండా ఒక్కటైనా ఉంది. సంతోషపడండి, రండి చెప్తాను, ఇంకేం ఆలోచించద్దు.
ఏమైందయ్యా?
క్షమించండి, బాత్రూమ్ లో మీ అమ్మాయి ఉంది, చూడకుండా తలుపు తెరిచి చూసేశాను.
అలాంటివి చూసి చూడనట్టు ఊరుకోవాలి.
అంత క్రితం మీ ఆవిడుంది.
పాపా, ఒసే పాపి!
పొరపాటు ఆవిడది కాదండి, బాత్రూమ్ కి గొళ్ళెం లేదు, అది చెప్పడానికే వచ్చాను.
ఏమయ్యా, ఆడపిల్ల స్నానం చేస్తుంటే కళ్ళు అప్పగించుకుని నోరెళ్ళ పెట్టుకుని చూస్తావా? అలా చూడటానికి నువ్వు నా కన్న తల్లివా లేక కట్టుకున్న మొగుడివా?
క్షమించండి, అందుకే ఎవళ్ళ బాత్రూమ్ వాళ్ళకు ఉండాలనేది.
సర్లేవయ్యా, దెబ్బకి దెబ్బ తీస్తాను. నువ్వు నన్ను చూసావుగా, అలాగే నేను నిన్ను చూడకుండా వదులుతాననుకున్నావా? మా బాత్రూమ్ కి ఎక్కడెక్కడ బొక్కలున్నాయో నాకు తెలియదు అనుకున్నావా?
ఓరి దేవుడోయ్!
ఎలాగూ చూసేశాడుగా, అతనికే ఇచ్చి పెళ్లి చేసేస్తే పోలా. అమ్మయ్యా, నా మూడో పిల్ల పెళ్లి కూడా సెటిల్ అయిపోయింది.
కాదు, పెరిగిందేమో.
బ్రేక్ ఫెయిల్ అయింది.
అసలు మధ్యలో చేయండి రా, చూస్తారేంటి?
ఇక్కడ కాదు, కింద.
కొబ్బరి నీళ్ళు అయితే బెటరేమో.
కాలేవా, నా దగ్గర అమృతాంజనం ఉంది.
నా దగ్గర ఇంజిన్ ఆయిల్ ఉంది.
కాస్త మొత్తావా?
నొప్పి.
రాస్తాను రాస్తాను, ఆగా.
నేను రాస్తా సున్నితంగా. అంత సున్నితమైతే ఏం బాగుంటుంది? దీనికి చప్పా టెక్నిక్ ఒకటి ఉంది, నడిమి చేసి
నోర్మి, ఇంటి మీద కొడితే పళ్ళు రాలేయని నొప్పి ఒక చోట అయితే మధ్యలో ఇంకో చోట చేస్తావా? శమంతా బాక్స్ కాల్ జారింది.
అబ్బే ఉత్తుతనే.
అమ్మా, ముందు జారిపడింది స్వప్న సుందరి.
అవును, ముందు ఈవిడికే మనం సేవ చేయాలి.
ఆగండి, మీ సేవలు నాకేం అక్కర్లేదు, ఆవిడ దగ్గరికి వెళ్ళండి.
పోతే పోనీ.
పిన్ని, సీ you later.
చిన్న పాప, నీ సేవలు నువ్వే చేసుకో.
చచ్చిన వాళ్ళారా, మీ మొక్కలు మండిపోను. నేను లేస్తాను రా.
Hello boss.
ఏంటి చీరల చుట్టుకొచ్చావు?
బాసు, ఏమిటి నిన్న రాత్రి ఏం చెప్పావు? నేను చిన్న పిల్ల లా ఉన్నానా? ఇప్పుడు నేను పెద్ద మనిషిలా ఉన్నానా?
అబ్బో అదిరిపోయింది. పోతరా చెల్లెలు పోలేరమ్మ లెవెల్లో ఉన్నావు. ఈ నేళ్ళొచ్చే చీర కట్టుకోవడం రాదు.
అవును, నాకు కట్టడం రాదు. ఇప్పుడు నువ్వే కట్టు.
రామరామా,
ఇలాంటి సమయాల్లో రామరామ కాదు, కృష్ణ కృష్ణ అని తలుచుకోవాలి.
ఏడ్చావులే. ఇలా మనల్ని ఎవరినైనా చూస్తే ముందు నా శీలాన్ని శంకిస్తారు.
మరేం పర్వాలేదు, పర్మిషన్ తీసుకునే కడదు గాని. నాన్నా, నాన్నోయ్, బాసు నాకు చీర కడతాడంట, కట్టించుకోమంటావా?
ఆ కట్టించుకో తల్లి, విప్పుతానంటే తప్పు కానీ కడతానంటే మంచిదేగా.
చూసావా బాసు, ఇలాంటి తండ్రి ఇండియాలో ఎక్కడైనా ఉంటాడా?
ఇండియాలోనే కాదు, ఆఫ్రికాలో కూడా అలాంటి తండ్రి ఉండడు, నీలాంటి కూతురు ఉండదు.
కడతావా లేదా? కట్టు బాసు.
చస్తావా? ముందు చీర చుట్టూ తిప్పాలి, తర్వాత ఈ కుచ్చిళ్ళు బొట్లో దోపాలి. చూసావా, మన తిరగమో దెబ్బకి ఏడుపు కూడా ఆపేశాడు.
నా చిట్టి చిన్ని చీచీ. ఏంటి బాబు? ఏ చూడు మీ నాన్న.
ఇక్కడికెందుకు వచ్చారు? నన్ను ప్రశాంతంగా బ్రతకనివ్వరా? నన్ను చిత్రహింస పెట్టాలనే కంకణం కట్టుకున్నారా? మీ నీడ పడకూడదనేక అంత దూరం నుంచి ఇంత దూరం వచ్చాను.
రామేశ్వరం వెళ్ళినా శనేశ్వరం తప్పలేదంటావు, అంతేనా? ఇంకా ఏమైనా ఉందా? నీ వెంటబడి కాల్చు తినడం రాలేదయ్యా. చేతులు కాల్చుకుంటున్న నిన్ను కనీసం ఆ బాధని తప్పించాలని వచ్చాను. అయిందేదో అయిపోయింది. చూడు, కనీసం ఈ పిల్లాడి మొహం చూసినా నువ్వు మళ్ళీ పెళ్లి చేసుకో, అని ఇష్టం వచ్చిన వాడిని చేసుకో.
వద్దులేండి, జీవితంలో ఒక్కసారి జరిగిందిగా పెళ్ళి, జీవితాంతం గుర్తుండిపోయేటట్టు. నాకు పెళ్ళి వద్దు, నా పిల్లాడికి తల్లి వద్దు. వాడికి తల్లైనా తండ్రైనా నేనే.
ఇది అన్యాయం.
ఇంకేం చెప్పొద్దు. మీరు నాకేదైనా ఉపకారం చేసేటట్టయితే దయచేసి నా కర్మకు నన్ను వదిలేసి వెళ్ళండి.
అన్యాయంగా మాట్లాడుతున్నావు బాబు.
అన్యాయం అయిపోయిన వాణ్ణి ఇంకెలా మాట్లాడతాను?
నీకు జరిగింది అన్యాయమని అనుకో, కానీ నేను
మీరంతకన్నా పెద్ద అన్యాయం చేశారు. నా జీవితాన్ని నాశనం చేశారు. జరిగింది మర్చిపోలేకపోతున్నాను.
గతాన్ని మర్చిపోవడం ఉత్తమ లక్షణం బాబు.
గుర్తు చేసి హింసించటం మీలాంటి తెలివైన వాళ్ళ లక్షణం. దయచేసి వెళ్ళిపోండి.
అల్లుడు,
Please get out.
ఎవడువయ్యా నువ్వు? అడుక్కునేవాడివా అప్పులాడివా?
ఒక విధంగా అప్పుల వాణ్ణి, మరో విధంగా అడుక్కునేవాణ్ణి, పెరసి మేనమావని.
ఓ,
మేనమావా అయితే ఎందుకు గింటేశాడు?
అలా అడగండి చెప్తాను. ఏదో అల్లుడు ఇంట్లో దీపం పెట్టే దిక్కులేదు, నా కోసం కాకపోయినా కనీసం ఆ పసిబిడ్డ కోసమైనా పెళ్లి చేసుకోవయ్యా అని ఆల్బమ్ చూపించాను. కుందనం బొమ్మ లాంటి పిల్లని చేసుకోమన్నాను, అంతేనండి. ఆకాశం ఎత్తున ఎగిరి ఇంట్లోంచి బొమ్మన్నాడండి.
మంచివాడు కాబట్టి కసిరేశాడు, నేనైతే ఖర్చేసేదాన్ని. ఆల్బమ్ చూపిస్తాట ఆల్బమ్, వెళ్ళవయ్యా.
అదేమిటమ్మా అలా అంటావు? కావాలంటే నువ్వు చూడు, కత్తిలాంటి పిల్ల.
కత్తి లేదు సుత్తి లేదు, వెళ్ళవయ్యా.
అమ్మో
మన రాణి ఫోటోలో ఉందే. అరే మన రాణియే.
నేనా?
అవును, మనరానియే. ఎంత అందంగా ఉందో.
ఉందికేనమ్మా. అమ్మా ముందు ఆల్బమ్ ఇస్తారా, బయటికి వెళ్తాను.
అయ్యయ్యో, మీరు వెళ్తే ఎలాగా?
అవును, వెళ్ళడానికి వీల్లేదు.
అందులో రామకృష్ణకి స్వయాన మేనమామ
అంటే అచ్చం నాకు తండ్రి లాంటి వారు.
అందుకేనా అమ్మా ముద్దుగా నన్ను మెడపట్టుకు బయటికి తెచ్చా?
ఏదో చిన్న పిల్ల తెలియక చేసింది, క్షమించి మీరు ఇక్కడే ఉండిపోండి. ఇవి చేతులు కావు, ఇవి కాళ్ళు,
ఇవి చేతులేనయ్యా, అవి కాళ్ళే. సరే ఏం చేస్తాం, ఈ పిల్లకి వాడికి పెళ్లి చేస్తాను శపథం పట్టాను. ఆ బంగారు మొగుడిని ఇవిడికిచ్చి కట్టబెట్టండి, చస్తే నేను ఇంట్లోంచి కదలను. నీ పేరేమిటమ్మా?
పాప.
కొంచెం కాఫీ తీసుకురామ్మా.
అలాగే.
పదవయ్యా, లోపలికి వెళ్దాం.
రండి అన్నగారు.
రండి బాబాయ్ గారు.
స్ట్రాంగ్ కాఫీ తీసుకురా అమ్మా.
శాంతు.